పెద్దలు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ ఎక్సైజ్ పాలసీ మీద ఈ శ్వేతపత్రాన్ని సమర్పించిన విధానం చాలా లోతుగా ఉంది సమగ్రంగా ఉంది ఎక్సైజ్ పాలసీకి సంబంధించి గత ఐదు సంవత్సరాల్లో ఎలాంటి సమస్యలున్నాయి ప్రజలు ఎలాంటి బాధలు పడ్డారు ముఖ్యంగా ఇలా కల్తీ సారా తాగి ఇలాంటి ఇలిసిట్ లిక్కర్ తాగి వారి ప్రైవేట్ బ్రాండ్స్ తాగి ప్రజలు ఏ స్థాయికి వెళ్ళిపోయారు అనేది ప్రత్యక్షంగా నేను కూడా చాలా నా దగ్గరికి వచ్చి చాలా సమస్యలు చెప్పుకున్నాను ప్రజలు ముఖ్యంగా గుంటూరు నుంచి ఒక బాధితురాలు వచ్చి భర్తను తీసుకొచ్చింది భర్తను తీసుకొచ్చి నా భర్తలను కొట్టేస్తున్నాడు మీరు మాట్లాడండి వీళ్ళు మందు తాగి అని చెప్పి వాడి పాపం బాధపడుతున్నట్టు దెబ్బలు చూపించింది భర్తను అడిగితే అంటే నేను ఎప్పుడు ఇలా చేసేవాడిని కాదు మందు తాగగానే నాకు అట్లా అయిపోతుంది ఇది నర్వస్ డిసార్డర్ వచ్చేస్తుంది న్యూరలాజికల్ డిసార్డర్ వచ్చేస్తుంది అనేది తర్వాత దీంట్లో తెలియదు అధ్యక్ష ఊని ఒకసారి అండి ఇది ఇంకా విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్టుగా ఇది ఇంకా మూడు వేల కోట్లుగా చాలా లోతైన దోపిడీ జరిగింది దీంట్లో లాస్ ఆఫ్ కన్సిడరబుల్ రెవెన్యూ దాదాపు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల యాభై ఒక్క లక్షలు అనేది ప్రాథమికంగా తేలింది దీంట్లో అంటే ప్రజలకు కావాల్సిన డబ్బు ప్రజలకి రావాల్సిన డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళిపోయినాయి నిన్న ప్రధానమంత్రి గారు మనకి కేంద్రం బడ్జెట్ లో మనకి పదిహేను వేల కోట్లు ఇవ్వగానే ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మనం అందరం చాలా ఆనందపడము దీంట్లోనే నిజంగా ఈ పదిహేను వేల ఈ పదిహేను వేల చిల్లర కోట్లు మనకు వచ్చిందంటే అసలు క్యాపిటల్ కి ఇబ్బంది కూడా ఉండేది కదా పోలవరం చాలా వరకు అయిపోయాయి ఇవన్నీ పెద్ద అధ్యక్ష నిన్న రివ్యూ చేస్తా ఉంటే ఒక ఇరవై వేలు తీసుకున్నాడు ఒక అధికారి మన ఏసీబీ వాళ్ళు తీసుకున్నారు ఇంటర్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తాం ఒక రివ్యూ కేసు గురించి తనకి కాంపెన్సేషన్ రావాలి తనకి కోర్టుకెళ్ళారు అది మాట్లాడుతున్న ఒకటే అనిపించింది ఒక చిన్నపాటి ఉద్యోగి తప్పు చేస్తే ఇరవై వేల రూపాయలు లంచం తీసుకున్నాడు అని చెప్పి లంచం తీసుకున్నందుకు ఏసీబీ ఎంక్వైరీ ఉంది లేదంటే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఉంది అలాంటిది రాష్ట్ర వ్యవహారాలు నడిపే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కానీ వారి సంబంధిత సభ్యులు కానీ స్టేట్ ఎక్స్చక్కర్ కి పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు పైచులకు ఇక్కడే మనకి తేలుతా ఉంటే వీళ్ళు శిక్ష పడకుండా ఎలా తప్పించుకుంటారు శిక్ష పడాలి మనకి నైతిక బలం నైతిక హక్కు ఎలా ఉంటుంది అధ్యక్ష మనకి ఒక అధికారి ఇరవై వేల రూపాయలు నువ్వు తప్పు చేసా అని చెప్పి ఏసీబీకి పట్టిస్తున్నావు వీళ్ళేమో దారుణంగా పద్దెనిమిది వేల కోట్లు అటు ప్రజల్ని కనీసం వాళ్ళ క్వాలిటీ మన లిక్కర్ పనికి తాగాలని చెప్పి ఎవరిని మనం మనకు కూర్చోబెట్టి మనం పెంపొందించట్లా ఇది ఒక మా ఒక వ్యసనం అనుకోండి దానికి ఏదైనా పేరు పెట్టుకోండి ముఖ్యంగా మనకి మద్యపాన నిషేధం అనేది చాలా చాలా కష్టమైన విషయం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఒకవైపు యానాం ఇంకోవైపు మనకి మధ్యప్రదేశ్ ఇంకోవైపు చూస్తే మనకి తెలంగాణ ఒరిస్సా తమిళనాడు కర్ణాటక ఇన్ని బార్డర్స్ ని షేర్ చేసుకుని మద్యపాన నిషేధం అనేది ఇప్పుడు చాలా కష్ట విషయం గతంలో కూడా చేశారు సాధించలేకపోయాం ఇప్పుడు రెగ్యులేట్ చేయాల్సిన అవసరం ఇందాక గౌరవ సభ్యులు బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టుగా ఒకటి స్టేట్ ఎక్స్ట్రేకర్కి లాస్ జరిగింది ప్రజలకి ఆరోగ్యానికి హాని జరిగింది దాంతో పాటు అసలు ఈ వ్యసనాన్ని తగ్గించే పరిధిలో కూడా కొంత ఉన్నారు కొంత బడ్జెట్ కేటాయించాలి ముఖ్యంగా డిఅరెక్షన్ సెంటర్స్ కానీ వీటితో పాటు కేటాయించాలి అది కూడా సూచన బుజ్జి చౌదరి గారు చెప్పిన సూచన కూడా మన పరిగణలోకి తీసుకోవాలి అధ్యక్ష ఎందుకంటే పొద్దు దీంట్లో రేపు మనమే కనుక పద్దెనిమిది ఇరవై ఎంత ఇది పద్దెనిమిది వేల కోట్లు ప్రస్తుతానికి వస్తే దాంట్లో కనీసం ఒక సత్యం శాతం ఒక టెన్ పర్సెంట్ అంటాం ఎంత పర్సెంటేజ్ పెద్దలందరూ కూర్చొని విఘ్నులందరూ కూర్చొని దాంట్లో కొంతది డిఎడిక్షన్ కి దాన్ని ఖర్చు పెట్టాలి అధ్యక్ష కేవలం దాని ఆదాయంగా చూడకుండా అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ డిఎడిక్షన్ గా దాన్ని ఖర్చు డీ డీఎక్షన్ సెంటర్స్ ఖర్చు పెట్టాలి కానీ అన్నిటికంటే కూడా ఈ రోజున ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది వీళ్ళని ఎలా ఇన్వెస్టిగేషన్ అంటే అలగేషన్ దీని అయింది ఈ ప్రెజెంటేషన్ ఇదే కనుక ఈ రోజున మనకి క్లాప్ మిత్రాసి ఈ రోజు డబ్బులు లేక పంచాయత్ బోర్డులో దాదాపు తొమ్మిది నెలల నుంచి మనకి జీతబత్యాలు లేక ఒక యాభై తొమ్మిది మంది అలిగిపోతా అలాగే రీ ఫీజ్ రియంబర్స్మెంట్ లేక విద్యార్థులు అలిగిపోతా స్టేట్ ఎక్స్చేకర్ లో డబ్బులు లేవు కానీ అందరు ఇన్ని కోట్లాది మంది జీవితాలతో ఆడుకుని వీళ్ళ చేతుల్లో మటుకు ఇన్ని వేల కోట్లు దాదాపు విష్ణుకుమార్ రాజు గారు చెప్పారు ముప్పై వేల కోట్లు వెళ్ళిపోయాయి పద్దెనిమిది వేల కోట్లు ముందస్తుగా తెలుస్తుంది కనుక లోతుగా చూస్తే అది చాలా పెద్ద ఇది స్కామ్ ఇది దోపిడీ ఇది వీరిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన ఇది ఇట్స్ నాట్ అబౌట్ వెండ పగా ప్రతీకారం కాదు కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్టవ ఈ రోజు వాళ్ళక లేరు వాళ్ళ కనుక ఉన్న వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉండేది తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈ రోజు తప్పించుకొని వారి వాళ్ళు మేక్ దమ్ అకౌంటబుల్ అధ్యక్ష వాళ్ళు బ్రింగ్ దమ్ ఇంట్ అకౌంటబిలిటీ హావ్ టు బి పీనలైజ్డ్ వాళ్ళు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మీ తరపు నుంచి ఆయనకి తెలియజేసుకున్నాను అధ్యక్ష దయచేసి వీరిని ప్లీజ్ వి హావ్ టు పీనలైజ్ దెమ్ సార్ వాళ్ళకి సరైన శిక్ష పడాలి సార్ వీళ్ళకి తప్పించుకోవడానికి కుదరు సార్ పొద్దున ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ బలం ఇవ్వాలి అంటే ఆపగల వాళ్ళు ఏమంటారు సార్ లోపల నేను చిన్నపాడు కానిస్టేబుల్ అయితే నాకు ఏమనిపిస్తాయి మీరు పెద్దోళ్ళు అయితే వదిలేస్తారు మమ్మల్ని అయితే పట్టుకుంటారంట మనకు రూలింగ్ కి గవర్నెన్స్ కి అడ్మినిస్ట్రేషన్ కి నైతిక బలం పద్దు అధ్యక్ష ఐ రిక్వెస్ట్ మిమ్మల్ని నేను ఉద్దేశం అందరినీ హౌస్ మెంబర్స్ గౌరవ సభ్యులందరినీ గౌరవ ముఖ్యమంత్రిగా అడుగుతున్నాను అధ్యక్ష మీ ద్వారా దే హి పనిష్ అండ్ దే బి ప్రిని హెండెట్ట పగ ప్రతీకారాలతో కాదు కానీ ప్రామిస్డ్ దట్ విల్ బ్రింగ్ బ్యాక్ అకౌంటబిలిటీ We promise we are going to give a clean and clear governance. We have to live up to it. Thank you.